Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు సాయంత్రం మీకోసం ఒక ప్రత్యేకమైన కథానికను వినిపించబోతున్నాను. దీనిని రాసిన వారు వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారు. స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం, స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం. ఇదేనండి ఈనాటి ఈ శీర్షిక. స్నేహం ఒక మధురమైన అనుభూతి. దీనికి వయసుతో నిమిత్తం లేదు. ఆటపాటలాడే బాల్యం నుండి వృద్ధాప్యం వరకు అందరిలో ఈ స్నేహభావం ఉంటుంది. అటువంటి స్నేహాన్ని అనుభవిస్తేనే తెలుస్తుంది. సృష్టిలో నా అనేవారు బంధువులు లేని వారైనా ఉంటారేమో కానీ స్నేహితులు లేని వారు ఉండరు. ఇంట్లో చెప్పలేని సమస్యలు, బాధలు సైతం వీరితో ఎటువంటి దాపరికం లేకుండా చెప్పుకొని ఓదార్పు పొందుతాం. అదే స్నేహం. స్నేహం ప్రకృతి వంటిది. అది ఆహ్లాదంతో పాటు ఎంతో హాయినిస్తుంది. జీవనయానంలో స్నేహం శ్వాస వంటిది. స్నేహం ఎంతో తీయనైంది. అమ్మ ప్రేమ, స్నేహం ఈ రెండే జీవితంలో ముఖ్యం. స్నేహితులతో కలిసి ఉంటే కలిగే ఆనందం చెప్పలేనిది. పవిత్రమైన స్నేహం ఉండాలి. అటువంటి స్నేహంలో ఎంతో ఆనందం ఉంటుంది. స్నేహం ఓ మధురం, స్నేహం ఓ వరం. స్నేహానికి ఉన్న గొప్పతనం ఎన్ని రకాలుగా చెప్పినా వర్ణించేందుకు వీలు కానిదే. అమ్మ అనే పదం తర్వాత ఆత్మీయతను ధ్వనింపజేసే ఏకైక పదం స్నేహం. స్నేహం అనేది ఆ దేవుడిచ్చిన గొప్ప వరం. అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, చెల్లెలు, అన్న మొదలైన బంధాలను ఆ దేవుడు సృష్టించి ఇచ్చినా స్నేహితులను మాత్రం మననే ఎంచుకోమన్నాడు. అందుకే మంచి స్నేహాన్ని సంపాదించుకుని భద్రంగా కాపాడుకుంటే అది మన జీవితాన్ని సంతోషంగా ఉంచుతుంది. స్నేహితుల కోపాన్ని, లోపాన్ని భరించడమే నిజమైన స్నేహం. ఎదుటి వాడిలోని కోపాన్ని, లోపాన్ని భరించేవాడే నిజమైన స్నేహితుడు అంటారు. స్నేహం అనేది ఇలా ఉండాలి, అలా ఉండాలి అంటూ దానికి ఒక నిర్దిష్టమైన లెక్కలు, అంచనాలు ఉండవు. మనకు గురువులా బోధించి దారి చూపి తప్పు చేసినప్పుడు మందలించే వ్యక్తి నిజమైన స్నేహితుడు. మంచి స్నేహితుల మధ్య ఎటువంటి మొహమాటాలు, రహస్యాలు ఉండవు.
అవసరమైనప్పుడు నిస్సంకోచంగా తమ కష్టసుఖాలను ఒకరికొకరు పంచుకుంటారు. కష్ట సమయంలో కలత చెందిన మనసుకి వెన్నెల చల్లదనాన్ని, ప్రశాంతతను కలిగించే దివ్య ఔషధం స్నేహం. తమకు అవసరమైనప్పుడు కనీసం మాట సాయం చేయడానికైనా ఆప్తమిత్రులు ఉన్నారనే భావం మన కష్టాల తీవ్రతను తగ్గిస్తుంది. వారితో చర్చించి సమస్యకు పరిష్కారం కనుక్కొనాలనే ఆలోచనను కూడా కలిగిస్తుంది. కంటికి దూరమైన మనసుకు దగ్గరగా ఉండేది స్నేహం. ప్రతిరోజు మాట్లాడుకున్న అవసరమైనప్పుడు మనకు ధైర్యం, ఓదార్పు చెప్పే నేస్తం ఉన్నాడనే నమ్మకం మనకు కొండంత ధైర్యాన్ని, మనసుకు ఉపశమనాన్ని ఇస్తుంది. అందుకే నిజమైన స్నేహితుడు కంటికి దూరమైన మనసుకు దగ్గరగా ఉంటాడు అంటారు. ఒక్కోసారి కుటుంబ సభ్యులతో కూడా చెప్పుకోలేని సమస్యలను ఆత్మీయ స్నేహితులతో నిర్మోహమాటంగా చర్చించుకోవడమే స్నేహితుల మధ్య జరిగే అతి సాధారణ ప్రక్రియ. స్నేహం నిజంగా గొప్ప వరం. భగవంతుడు మనకే ప్రత్యేకంగా అవకాశాన్ని ఇచ్చాడు కాబట్టి మనం మంచి స్నేహితుల్ని ఎంచుకొని వారితో స్నేహం చేసుకుంటూ అరమరికలు లేకుండా ఇందులో చెప్పినట్టుగా కలకాలం మంచి స్నేహితులుగా కలిసి ఉండడానికి అందరూ ప్రయత్నం చేద్దాం. ఇంతటి మంచి కథను అందించిన శ్రీవలిశెట్టి లక్ష్మీశేఖర్ గారికి మోహనవాణి మరియు మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ మరొక అద్భుతమైన వీరి రచనతో మీ ముందుంటాను. అంతవరకు మంచి స్నేహితులతో హాయిగా ఉల్లాసంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.